పెద్ద పెద్ద స్ప్రేయర్లు కొనలేని వారు ఈ చిన్న స్ప్రేయర్తో చాలా మంచి ఈజీగా అనేది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నాము, VPR agro ఇండస్ట్రీస్లో ఉన్నాము. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ మినీ యంత్రం వచ్చేసి చాలా వరకు రైతులకు చాలా ఉపయోగపడే యంత్రము. ట్రాక్టర్ కొనుగోలు చేయని రైతులకి చాలా వరకు పంటలపైన మందులు పిచికారు చేయడానికి ఉపయోగపడుతుంది. దీన్నే engine operated portable mini sprayer అని చెప్పుకోవచ్చు. ఇది మనకి ట్రాక్టర్ మౌంటెడ్ sprayer ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా అని చెప్పుకోవచ్చు. ఇది ఒక చిన్న ట్రాక్టర్ భాగం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సేమ్ అదే విధంగా పైప్ ఉంటుంది. 200 మీటర్ల సామర్థ్యం వరకు దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మినీ పోర్టబుల్ ఆ sprayer ద్వారా ఇది మొత్తం పెట్రోల్ ఆపరేటెడ్తో నడిచే అవకాశం ఉంది. దీన్ని మనిషి ఎక్కడికంటే అక్కడికి దీన్ని నడిపించుకునే అవకాశం కూడా ఉంటుంది. దీనికి వీల్స్ కూడా ఉంటుంది. ఇది మూవబుల్ ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. మరి దీన్ని VPR agro industries వాళ్ళు మనకి ఈరోజు పరిచయం చేస్తున్నారు. దీని స్పెసిఫికేషన్స్, దీని ధర, దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, దీని ప్రత్యేకతల గురించి మనకు ప్రశాంత్ రెడ్డి గారు వివరిస్తారు. వారిని అడిగి ఈ యొక్క యంత్రం గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
కొత్త కొత్త యంత్రాలు తీసుకురావాలంటే VPR agro industries అనే చెప్పవచ్చు.
అవును.
ఏం సార్ మళ్ళీ ఒక కొత్త యంత్రం తీసుకొని వచ్చారు రైతు సోదరులకి? నాకు తెలిసి చాలా వరకు ఉపయోగపడుతుంది ఈ వీడియో చూసి. నాకు తెలిసి ఇంతవరకు ఎవరు మన తెలుగు ఛానల్లో ఎవరు తీయలే ఈ వీడియో ఈ యంత్రం గురించి.
అవును.
ఏంది ఈ యంత్రం పేరు, ఏంది దీని ప్రత్యేకత ఏంది?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు ఇది వచ్చేసి మన దగ్గర దాదాపు అన్ని ట్రాక్టర్ స్ప్రేయర్స్, పోర్టబుల్, చిన్న పోర్టబుల్, కొన్ని బ్రష్ కటర్స్ ఇవన్నీ అనేది ఐటమ్స్ ఉంటాయి. ఇది మోడల్ ఏంటంటే ఇంజన్ ఆపరేటెడ్ HTP sprayer అని అంటారు దీన్ని.
అచ్చా, ఇంజన్ ఆపరేటెడ్.
ఎందుకంటే చాలా మంది మేము ట్రాక్టర్ లేదు, ఇప్పుడు మామూలుగా మేజర్ దీనికి ఎవరికి ఉపయోగపడుతుంది అంటే మామిడి తోటలు ఉన్న వాళ్ళకి, బత్తాయి తోటలు ఉన్న వాళ్ళకి, పోమగ్రేనేట్ దానిమ్మ తోటలు కానివ్వండి, ఇప్పుడు కొత్తగా బాగా సీతాఫల తోటలకు, సపోటా తోటలకు, అరటి తోటలకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
అరటి తోటలు,
దీని యొక్క ముఖ్య ఉద్దేశం తీసుకురావడం గల కారణం ఏంటంటే చాలా మంది ఏంటంటే ట్రాక్టర్లు కొనాలంటే ఇబ్బంది, ప్లస్ స్ప్రేయర్లు కూడా పెద్దవి కొనాలంటే చాలా మంది ఇబ్బంది పడతారు. ఇది ఏంటంటే జర తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. దీంతో చిన్న చిన్న మినీ ట్రాక్టర్ వాళ్ళకి ఇక మామూలుగా దీంతో ఏంటంటే మనకు డ్రమ్ల వాటర్ వాళ్ళు ఎంత మంది అంటే అంత మందు కలుపుకొని ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఫుట్బాల్స్ అనే డ్రమ్ములు వేసి దాదాపు 200 నుంచి 250 మీటర్ల వరకు కెపాసిటీ ప్రెషర్ అనేది మంచిగా వస్తుంది.
ఇది ఒక చిన్న మినీ ట్రాక్టర్ అని చెప్పి ఈ మిషన్కి వచ్చేసి మీరు దీనికి ఎన్ని మీటర్ల పైప్ ఇస్తారు?
ఈ మిషన్కి వచ్చేసి మనం దాదాపుగా దీని సెట్ వచ్చేసి మనం 50 మీటర్ల పైప్ ఇస్తాము.
మీరు 50 మీటర్ల పైప్ మీరు ఇస్తారు, దీంతో పాటు వస్తుంది.
50 మీటర్ల పైప్ ఇస్తాము. దీంతో పాటు వచ్చేసి
కానీ కెపాసిటీ మాత్రం 250 లీటర్ల వరకు
250 మీటర్ల కెపాసిటీ వరకు నడుస్తుంది.
నడుస్తాను.
200 నుంచి 250 ఖచ్చితంగా నడుస్తుంది.
ఓకే, ఇదేంది, ఇది మూవబుల్ ప్రోడక్ట్ అని చెప్తున్నారు కదా, ఏంది అసలు దీని మూవబుల్ ప్రోడక్ట్ ప్రత్యేకత ఏంది?
ఇది ట్రాలీ మోడల్. నార్మల్గా చాలా మంది దగ్గర ఏంటంటే ఒక దగ్గర పెట్టడమే ఉంటుంది.
అవును, అవును.
ఎత్తుకొని పోవాలి, అది ఫార్మర్ చాలా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇది ఏంటంటే ట్రాలీ మూవబుల్, మంచి ఆరామ్సే మనం చేతితో లాకెళ్ళొచ్చు, ఇట్లా పుషింగ్ చేసుకోపోవచ్చు, తీసుకురావచ్చు. దానివల్ల ఏంటంటే రైతుకు ఆయాసం అనేది ఎక్కువ ఉండదు, ఇబ్బంది ఉండదు.
సింపుల్గా ఇట్లా దొక్కోవచ్చు, దొక్క రావచ్చు.
సింపుల్ తీసుకోవడం తీసుకురావడం ఈజీ, ఒక స్కూటీ నడిపినట్టే.
ఎన్ని కిలోలు వస్తాయి దీనికి కింద?
దీనికి వచ్చేసి 4 వీల్స్ వస్తాయి మొత్తం, స్టేబుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
4 వీల్స్ ఉంటాయి, స్టేబుల్గా ఉంటుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు దీని ధర ఎంత? మరి మార్కెట్లో ఇప్పుడు రైతులకు ఎంత ధరలో ఇస్తున్నారు దీన్ని?
ఇప్పుడు దీని ధర వచ్చేసి మనము 6.5 HP engine plus 30 number HP అంటే 5 HP HTP pump 250 మీటర్లు కొడుతుంది, ప్లస్ 50 మీటర్ల పైపు ప్లస్ ఒక గన్నుతోని ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి 26,500 రూపాయలకి ఇది మార్కెట్లకు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సందర్భంగా మాత్రమే ఒక 1 మంత్ వరకు ఉంటుంది ఈ ఆఫరు.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ జనవరి ఆఫర్ మొత్తం ఉంటుంది, నెల మొత్తం ఉంటుంది.
హ్మ్.
ఆ నెల మొత్తం ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతు ఇంటి వద్దకే ఫ్రీ డెలివరీ ఇస్తాం.
ఫ్రీ డెలివరీ 2025 జనవరి వరకు, జనవరి 31 వరకు 26,500 రూపాయలకి with free delivery చేస్తారు.
ఇది జనవరి 31 వరకు మాత్రమే with free డెలివరీ ఇచ్చేస్తాం.
నాకు తెలిసి 26,000లో ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు ఈ ప్రోడక్ట్.
చాలా తక్కువ ప్రైస్ వాస్తవంగా చెప్పాలంటే, ఎందుకంటే మనము ఇంజన్ కెపాసిటీ 6.5 HP ఇది మార్కెట్లో కొనాలంటే దాదాపు 10,000 నుంచి 12,000 13,000 ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
HTP కొనాలంటే దాదాపు 8-10 వేలు ఉంటుంది.
అవును.
పైపు కొనాలంటే 300 మీటర్లు దాదాపు మనకు ఒక 3,000 రూపాయలు పడుతుంది.
అవును.
అంటే ఓవరాల్ మనం క్యాలిక్యులేషన్ చేస్తేనే ఒక 23,000 దాకా అవుతుంది మనం.
అవును.
ఎందుకంటే మనం లో మార్జిన్స్ పెట్టుకొని కస్టమర్కు మంచి ప్రోడక్ట్ అనేది మార్కెట్లోకి తీసుకురావాలనేది మా ముఖ్య ఉద్దేశం సార్.
హ్మ్.
అంతే,
ఓకే. ఇప్పుడు ఇది మీరు మొత్తం ఇది పెట్రోల్ తోటేనా నడిచేది?
మొత్తం పెట్రోల్తోనే నడుస్తుంది.
ఎంత కెపాసిటీ పెట్రోల్ తోటి నడుస్తుంది?
ఇందులో ఇప్పుడు మనకు వచ్చేసి ఇందులో పెట్రోల్ టోటల్ వచ్చేసి 2.5 లీటర్లు పడుతుంది, 2.5 లీటర్లు పడుతుంది.
ఎంతసేపు నడుస్తుంది మనకి? 2.5 లీటర్ల కెపాసిటీ. హ్మ్.
మనకు ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసి దాదాపు 2 గంటల వరకు వస్తుంది. అంటే డిపెండ్గా ఆన్ ఎక్సిలేటర్ ఖచ్చితంగా చెప్పలేము, గంట నుంచి 2 గంటలు కూడా రావచ్చు.
హ్మ్.
అంటే మీరు పెట్టుకునే ఎక్సిలేటర్ కొంచెం ఎక్కువ తక్కువను బట్టి గంట, గంట పావు, గంటన్నర, 2 గంటల వరకు వస్తుంటుంది.
హ్మ్. ఓకే. ఒకసారి పెట్రోల్ పోసుకుంటే లీటర్ పెట్రోల్ వస్తే గంట, గంటన్నర వరకు వస్తుంది.
ఒకసారి లీటర్ పెట్రోల్ పోసుకుంటే మనం గంట గంటన్నర వరకు వచ్చేస్తుంది.
ఇది ఎట్లా ఆన్ ఆఫ్ అనేది ఏ విధంగా ఎట్లా బండి ఎట్లా స్టార్ట్ చేయొచ్చు ఇది?
ఇప్పుడు దీనికి ఏంటంటే మనము తైవాన్ స్పేర్లు చేసినట్టే ఫస్ట్ మనము సింపుల్, దీని మేజర్ పెద్ద ప్రాబ్లమ్స్ అనేది కాకుండా తెలియదు అనేది ఏముండదు, అందరికి తెలిసినట్టే.
హ్మ్.
మనం ఆయిల్ అనేది మేజర్గా ఒక 700 ml oil పడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్ వచ్చేసి మనము ఒక 8 నుంచి 10 గంటలు కొత్తగా తీసుకున్న వాళ్ళకైతే చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
తర్వాత వచ్చేసి 30 నుంచి 40 గంటల వరకు మంచి క్యాస్ట్రాల్ ఆయిల్ ఉపయోగించి 30 నుంచి 40 గంటల వరకు మార్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది ప్లస్ ఏంటంటే మామూలుగా పెట్రోల్ జస్ట్ మనం ఏదైతే బుడ్డి ప్రెస్ చేస్తామో ఆ విధంగా పెట్రోల్ బుడ్డి ప్రెస్ చేసి లివర్ గుంజేస్తే ఆటోమేటిక్ అనేది మనకు స్టార్ట్ కావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. లివర్ ఆపరేషన్ అన్నట్టు లివర్ తోటి గుంజితే.
లివర్ ఆపరేటెడ్ జస్ట్ ఒక చిన్న తైవాన్ పంపులు ఎట్లా స్టార్ట్ చేస్తామో ఇది కూడా అంతే ఉంటుంది.
ఓకే. ఇది స్ప్రేయింగ్ చేసినప్పుడు ఇది ఎట్లా ఉంది? గన్ను ప్రెషర్ ఏ విధంగా వస్తుంది దీనికి?
ప్రెషర్ చాలా హైట్ వస్తుంది, దాదాపు ఒక 25 నుంచి 30 ఫీట్ హైట్ వరకు వస్తుంది.
ఎన్ని ఫీట్ల హైట్ వస్తుంది? హుహు.
గన్నులో మనకు ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఇక్కడ దీనికి వచ్చి లేటెస్ట్ మోడల్ ఏంటంటే మనం లెంత్ పోవడానికి ఒకటి, ఫ్లవర్ ఎక్కువ రానిక ముందులో తలకాయ హెడ్కి సంబంధించి కిందికి మీదకి అప్ డౌన్ ఉంటుంది.
హ్మ్. అచ్చా! ఆహా!
దానివల్ల మనకి ఎంత ఫ్లవర్ రావాలి, ఎంత వరకు తక్కువ వాటరు ఎక్కువ పొలాన్ని స్ప్రే చేసే విధంగా కూడా గన్ను ముందర అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అప్డేటెడ్ వర్షన్ ఇచ్చినట్టు నార్మల్గా వెనక సైడ్ ఇవ్వకుండా ముంగల్నే ఇచ్చారు అన్నట్టు.
అప్డేటెడ్ మోడల్. ముంగలు ఇచ్చారంట. ముంగలు జస్ట్ పైకి కిందికి అనేసి ఏమైందంటే మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది.
అచ్చా, అంటే మన పంట ఎత్తును బట్టి మనం మార్చుకోవచ్చు, మందులను స్ప్రేయింగ్ చేసే విధానాన్ని బట్టి కూడా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు. దాదాపు మనకు ఒక 25 నుంచి 30 సంవత్సరాల మామిడి తోటకు కూడా దీంతో కొట్టుకోవచ్చు.
అచ్చా, అంత ఈజీ అన్నట్టు.
రైతుకి ఏం ప్రాబ్లం ఉండదు, నెంబర్ 1 నడుస్తుంది. దీనికి ఇంకో ప్లస్ ఏంటంటే దీనికి మనము 8.5 mm నెప్పలు ఫిట్ చేసుకోవచ్చు, 10 mm నెప్పలు కూడా ఫిట్ చేసుకోవచ్చు.
అచ్చా, నిప్పల్స్ కూడా.
రెండు ఉంటాయి. దీనికి వచ్చేసి హెచ్టిపి పంపు మొత్తం 3 గేట్ వాల్స్ వస్తాయి. 3 గేట్ వాల్స్లో వచ్చేసి రెండేమో 50-50 అంటే 8.5 mm నాజిల్ ఫిట్ అవుతుంది. ఆ మూడో గేట్ వాల్ కూడా పెద్దది వచ్చేసి ఏంటంటే చాలా మంది ఏంటంటే 8.5 mmలోనే పైప్ 8.5 mm ఉంటే నెప్పలు వచ్చేసి 10 mm నెప్పలు పెద్దది యూజ్ చేస్తారు. అది కూడా మనం ఫిట్ చేసుకొని దీనికి 2 in 1 model కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు దీనికి పైప్ ఇచ్చారు కదా, పైపు చుట్టుకోవడానికి కూడా ఇది ఒక ప్లేస్మెంట్ ఉంది.
అవును అవును.
ఇది మొత్తం మనం తిప్పుకొని స్ప్రే చేసిన తర్వాత మనం రౌండింగ్ ఎట్లా చేసుకోవచ్చు దీన్ని?
ఇప్పుడు ఇది ఏంటంటే మేజర్ మనము లాక్కెళ్ళడం అనేది చాలా ఈజీ.
ఓకే.
మన చుట్టడం అంటే రైతులు కొట్టిన తర్వాత వాళ్ళ బాడీ అలిసిపోయి కొంచెం ఇబ్బంది పడతారు.
అవును అవును.
వాళ్ళకి ఏంటంటే ఈ ఆటోమేటిక్గా రోల్ అనేది ఒక మంచి చిన్న అక్కడ నట్టు ఉంటుంది, దాన్ని ఆ పైపు ఇప్పేసి ఆ గేట్ వాళ్ళ దగ్గర నట్టు ఇప్పేసి ఆ ఒక ఏదైతే మీటర్ ఉంటుందో ఇక్కడ ఈ గేట్ ఆ లివర్తోని ఇట్లా తిప్పేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పైపు రోల్ అయిపోతుంది.
అచ్చా. సేమ్ మన ట్రాక్టర్ పంప్ కాలుతో కింద దొక్కితే ఎట్లా వస్తుంది?
ఎట్లా అదేమో మామూలు తొక్కితే ఆటో రోల్ అవుతుంది, ఇదేమో చేతితో తిప్పాలి.
చేతితోటి తిప్పుకోవాలి.
ఎవరైనా కంపల్సరీ ఒక మనిషి స్ప్రే చేస్తా ఉంటే ఒక మనిషి ఇంజన్ దగ్గర అంటే రొటేట్ చేసుకున్నప్పుడు ఇంజన్ దగ్గర ఉండాలి. ప్లస్ ఈ రోల్కి వచ్చేసి మనకు ఒక 100 మీటర్ల వరకు చుట్టుకుంటుంది పైపు.
ఈ రోల్కి 100 మీటర్లు చుట్టుకుంటారు.
100 మీటర్లు చుట్టుకుంటుంది. 100 మీటర్లు చుట్టుకున్నాక సైడ్ 2 స్క్రూలు ఉంటాయి. ఆ స్క్రూలు తీసి పైప్ పైన పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు కూడా పట్ట టైము యాజెస్గా మళ్ళీ పెట్టుకొని మిగతా 100 మీటర్లు కూడా మళ్ళీ చుట్టుకోవచ్చు.
చుట్టుకోవచ్చు అన్నట్టు, అటాచ్మెంట్ చేసుకొని చుట్టుకోవచ్చు అన్నట్టు.
ఈజీ ప్రాసెస్ ఉంటుంది అనమాట.
దీనికి రెడ్ కలర్వి ఇన్కమింగ్ అవుట్ కమింగ్ పైప్స్ కూడా ఇస్తున్నట్టుంది కదా, ఇవి ఎన్ని, ఎంత, ఏ క్వాలిటీ ఇస్తారు, ఎన్ని మీటర్లు ఇస్తారు ఇవి?
అవును. ఇప్పుడు ఇది వచ్చేసి ఒరిజినల్ ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ క్వాలిటీ మంచి యూజ్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఒకటి ఇన్కమింగ్ డ్రమ్లో వేయడం కానీ లేకపోతే మీరు ఏదైతే మందు కలుపుకుంటారో అందులో వేసేది ఒకటి. ఎక్స్ట్రా వాటర్ రిటర్న్ ఏమన్నా ఓవర్ఫ్లో అయ్యి ప్రెషర్ బయటికి వెళ్ళినప్పుడు రిటర్న్ రావడానికి ఇంకొక పైప్ ఉంటుంది.
అచ్చా అచ్చా, ఇట్లా రెండు పైపులు ఇస్తారు.
ఇన్కమింగ్ ఒకటి, అవుట్ గోయింగ్ ఒకటి, అలా ఉంటుంది.
ఇవి కూడా క్వాలిటీ ఇస్తారు.
రెండు పైప్ దానివల్ల ఉండడం వల్ల ఏంటంటే పైపు పగలకుండా ఉండడము, ఇంజన్ మీద కానివ్వండి, హెచ్టీ పంప్ మీద కానివ్వండి లోడ్ పడకుండా ఫ్రీగా అనేది మూవింగ్ ఉంటుంది.
అవుటర్ మోస్టర్ క్వాలిటీ కూడా ఐరన్ క్వాలిటీ ఏ విధంగా ఉంది దీన్ని?
మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది సార్. క్వాలిటీ విషయంలో విపిఆర్ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాడు. ప్రైజింగ్ ఎంత ఖచ్చితంగా ఉంటుందో క్వాలిటీ కూడా అంతే ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. చాలా మంది ఏమంటారంటే మేము ఇదే మోడలు దాదాపు మేము 16,000కే ఇస్తున్నాము, 18,000కే ఇస్తున్నాము, 19, 20,000కే ఇస్తున్నాం అని చెప్పేసి చాలా అబద్ధపు మాటలు చెప్తారు. ఎవరి మాటలు నమ్మొద్దు. ఒరిజినల్గా ప్రైస్ అనేది ఆ కంపెనీని బట్టి మనం చూసి ఒక ఆ వచ్చిన ప్రైస్ మీద 3-4 వేలు మార్జిన్ పెట్టుకొని మాత్రమే ఇస్తాం. రైతు దగ్గర తీసుకున్న రైతులు కూడా నమ్మకంతో తీసుకోవాలి, లాంగ్ లైఫ్ రావాలనేది మా యొక్క ముఖ్యం.
ఇది నాకు తెలిసి ప్యాడీ రైతులు కూడా బాగా పనిచేస్తాను అనుకోవచ్చు.
చాలా బాగా ఉపయోగపడుతుంది.
గట్టు మీద పెట్టుకొని కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. చాలా మంది కొంతమంది ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలలో వాళ్ళకి ట్రాక్టర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తైవాన్ పంపులు వేసుకొని మార్కెట్లో దిగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అవును.
అదే ఈ పెట్రోల్ ఇంజిన్ ఒక్కసారి దీన్ని కొనుక్కొని ఒక దగ్గర పెట్టుకొని ఒక మంచి స్ప్రే చేస్తూ ఉంటాడు, ఒక మంచి దీని దగ్గర ఉన్న జస్ట్ పైపు ఏమైనా లాక్కొని చూసుకున్నా వాళ్ళకి ఈజీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది.
చూడండి రైతులు, ఇది వరి రైతులకు కూడా చాలా వరకు బ్రహ్మాండంగా ఉపయోగపడే ఒక మంచి మినీ యంత్రంగా కూడా చెప్పుకోవచ్చు దీన్ని మొత్తానికి.
చాలా వరకు వరి కానివ్వండి, పెసర, బెబ్బర కానివ్వండి, పండ్ల తోటలకు మనముకు తెలివి అనేది ఉంటే అన్ని రకాల పంటలకు ఉపయోగించుకోవచ్చు.
ఈ మిషన్కి ఏమైనా గ్యారంటీ వ్యారంటీ లాంటివి ఏమైనా ఇస్తారా?
దీనికి వచ్చేసి మనకు ఇంజన్ గ్యారంటీ వచ్చేసి 6 మంత్స్ ఉంటుంది. హెచ్టిపి పంపు 15 వారంటీ వచ్చేసి 6 మంత్స్ ఉంటుంది.
6 months 6 months.
ఒరిజినల్గా చెప్పాలంటే కంపెనీ నుంచి వారంటీ గ్యారంటీ ఇవ్వరు. మా company only VPR Agrotech company తరపు నుంచి మాత్రమే మేము మా పర్సనల్గా మేము ఫార్మర్కి అనేది వారంటీ ఇస్తున్నాం.
ఈ యంత్రం కొన్న రైతు సోదరులకి ఏమన్నా టూల్ కిట్ లాంటివి ఏమన్నా చిన్న చిన్న పార్ట్స్ ఇస్తారా?
టూల్స్ ఏమన్నా సార్ ఆల్మోస్ట్ మొత్తం అసెంబ్లీలో ఫిట్టింగ్ అయ్యి వస్తుంది మనకు. కాకపోతే దీనికి వాచర్ కిట్ ఉంటుంది. హెచ్టిపి పంపులో ముందర ఏమన్నా ఆయిల్ చిన్న చిన్న వాచర్లు అయిపోవాలనుకున్నప్పుడు ఆయిల్ కిట్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే ఓకే.
అది మనం ఇచ్చేస్తాం రైతు వారిగా మనం.
ఫైనల్గా మన వీడియో చూస్తున్న రైతు సోదరులకైతే ఈ mini portable petrol engine movable product అయినటువంటి ఈ యొక్క మినీ స్ప్రేయర్ గురించి రైతులకు ఏమని చెప్తారు?
పెద్ద పెద్ద స్ప్రేయర్లు కొనలేని వారు ఈ చిన్న స్ప్రేయర్తో చాలా మంచి ఈజీగా అనేది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏంటంటే లేబర్ అనేది చాలా వరకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒకప్పుడు 200 రూపాయల కూలికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు 500కు వస్తారు. 500కు వచ్చిన వాళ్ళు 1000 రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వేలకు వేలు డబ్బులు ఇచ్చిన దానికంటే ఇట్లాంటి మినీ స్ప్రేయర్ తక్కువ బడ్జెట్లో మంచి హెవీ క్వాలిటీతో కొనుక్కొని రైతు వారుగా లాంగ్ టైం మనము ఉపయోగించుకుంటే వాళ్ళకు ఖర్చు తక్కువ, ఆదాయం మిగులు అనేది ఎక్కువ ఉంటుందని నేను ఈ వీడియో రైతు మిత్రులందరికీ చెప్తున్నాను.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ mini portable movable petrol engine ఆ portable sprayer గురించి ఒక ప్రత్యేకతల గురించి ప్రశాంత్ రెడ్డి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ చిట్టిపొట్టి యంత్రము ప్రతి రైతు సోదరు దగ్గర, వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతు దగ్గర ఇది ఉన్నట్టయితే ఇప్పుడు వ్యవసాయంలో ఉన్నటువంటి ఈ పంటలపైన మందులు పిచికారీ చేసేటువంటి కష్టాన్ని రైతులకు 100కి 100% ఇది నివారించే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉపయోగకరమైన యంత్రంగా చెప్పుకోవచ్చు. ట్రాక్టర్ మోటార్ స్ప్రేలు లేని రైతు సోదరులకి ఇది ఒక మంచి ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు. ఈ యంత్రం ఉన్నట్టయితే రైతు దగ్గర ఒక ట్రాక్టర్ ఉన్నట్టుగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీ యొక్క మినీ పోర్టబుల్ స్ప్రే మీకు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి VPR agro industries వాళ్ళని సంప్రదించి ఈ యొక్క యంత్రాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క యంత్రం యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.